శరణమయ్యప్ప. మాల వేసుకునే ప్రతి భక్తులకి కూడాను ఉభయ తెలుగు రాష్ట్రాలే కాకుండా ఆసేతు హిమాచలం ఉన్నటువంటి అయ్యప్ప స్వామి భక్తులకు అందరికీ కూడా దీక్షా నియమావళి యొక్క యాత్ర, పూజలు, శబరిమల గురించి ఎన్నో సందేహాలు ఉన్నాయి. వాటి అన్నింటినీ తీర్చడానికి మనం ఈ యొక్క వీడియో లాగా తయారు చేస్తున్నాము. అందరూ కూడా ఈ మీ యొక్క సందేహాలు ఇందులో నివర్తించుకోండి. ఇంకనూ మీకు ఏమైనా సందేహాలు ఉన్నా కింద కామెంట్స్లో పెట్టండి. శరణమయ్యప్ప. మనము స్వామి నేను మాల వేసుకొని దీక్ష తీసుకొని నేను నీ యొక్క దీ శబరిమలకి వస్తున్నాను అని చెప్పి వనదేవత దగ్గర వచ్చి కొబ్బరికాయ కొట్టి వెళ్తారు. ఎందుకు వెళ్ళకూడదని అనే వితండంకి వెళ్ళకుండా మనం కొట్టి వచ్చాం కాబట్టి ఆ దేవత మీద నమ్మకంతో మనం వచ్చేసాం కాబట్టి గమ్యం మాత్రమే చేరాలి కాబట్టి మళ్ళీ తిరిగి వెళ్ళకూడదు అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఆ తిరిగి వెళ్ళకూడదు అంటుంటారు. అంతే. శరణమయ్యప్ప. irumudi కట్టే సమయంలో కొబ్బరికాయలోని నెయ్యి ఎందుకు పోయాలి? ఓ ప్లాస్టిక్ డబ్బాలో పెట్టి పంపించేయచ్చు కదా స్వామివారికి. అంటే ఇక్కడ ఉంది చూడండి, ఈ కొబ్బరికాయ అనేది వచ్చి దేహం, మన యొక్క భక్తి అనేది ఆత్మ. ఆ ఆత్మ అనే నెయ్యిని ఆ దేహంలో నింపుతాం. మళ్ళీ అక్కడ శబరిమలకి వెళ్ళి స్వామివారి ఆ కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ నెయ్యిని తీసుకుపోయి ఆత్మను పరమాత్మలో కలిపేసి ఈ యొక్క దేహాన్ని కాష్టమిలో అక్కడ వేసేస్తాం, ఆ యొక్క అగ్నిగుండంలో వేసేస్తాం. ఈ కొబ్బరికాయలో వేయడం వల్ల అది ఎక్కడ తులకకుండా ఉంటుంది. ఆ కొబ్బరికాయ ముక్కంటి ఉంది కాబట్టి శివుడు యొక్క రూపం కాబట్టి శివశక్తి అందులో ఉంటుంది కాబట్టి శివం తీసుకుపోయి అందులో నెయ్యిని నింపి తీసుకుపోయి అందులో శివం, ఈ కొబ్బరికాయ వచ్చేసి ప్రకృతి సిద్ధంగా తయారైంది. స్వామివారికి చాలా ఇష్టమైనటువంటిది. ఆ ముక్కంటి వాడి యొక్క కొడుకు కాబట్టి ఆ కొబ్బరికాయలో నింపి నెయ్యి నింపడం అనేది జరుగుతుంది. శరణమయ్యప్ప. ఎరుమేలి అంటే ఏంటి? ఆ ఎరుమేలిలో పేటై తుల్లుతారు ఎందుకు? ఎరుమేలి అనేది ప్రదేశం కాదండి, అది ఎరుమై కొల్లి అంటే మగిషి అనే ఒక రాక్షసిని అని దాన్ని మలయాళ భాషలో ఎరుమై అంటారు. ఎరుమై కొల్లి అంటే చంపిన స్థలం అని అంటారు. ఎరుమై కొల్లి, ఆ యొక్క ఎరుమేలిలో ఎరుమేలి మగిషిని సంహరిస్తారు. ఈ సంహరించినటువంటి వేటకు వెళ్ళేటప్పుడు స్వామివారి యొక్క దేవగణాలుగా భూతగణాలుగా అందరూ కాటాల వేషధారియే అంటే ఒక అడవి మనుషుల్లాగా ఈ ట్రైబల్స్ అంతా డ్రెస్ వేసుకుంటారు చూడండి, అలా కాటాల వేషధారిగా మేము కూడా స్వామి మీ యొక్క సైనికులము అంటే స్వామి వారికి ఆ ట్రైబల్స్ అందరూ పూర్వకాలం నుంచి పూజలు చేసేవారట. అంత అద్భుతమైనటువంటి ఈ యొక్క అడవిలో అడవి ప్రాంతంలో జీవిస్తున్నటువంటి ట్రైబల్స్ స్వామివారికి వంశపారంపర్యంగా పూజలు చేసిన వాళ్ళు చాలామంది మహాభక్తులు ఉన్నారు. మేము వారికి సమానంగా వారిలాగా వేషం వేసుకొని స్వామి నిండే అగత్తువోం, అయ్యప్పన్ నిండే అగత్తువం అంటే స్వామి నీలో ఉన్న నేను నేను చంపుతాను, నాలో ఉన్న నేనుని నువ్వు చంపు అంతే. అది కాలగర్భంలో స్వామి తిందగతోం అయ్యప్ప తిందగతోం అయింది. స్వామి నిండే అగత్తువోం అయ్యప్ప నిండే అగత్తువం అనే శ్లోకాన్ని ఎరుమైకొల్లి అనే ఒక ప్రదేశంలో వేషాలు వేసుకుంటూ స్వామివారి యొక్క పరివార గణాలుగా ఉండడానికి పేరే ఎరుమేలి పేటైల్ శాస్త అని చెప్పి స్వామివారు పెట్టారు. అక్కడ స్వామివారి విల్లు, అంబు, గద చేతిలో పెట్టుకొని మంచి మీసాలు పెట్టుకొని కిరాత శాస్తాగా స్వామివారు ఉంటారు. ఆ ఎరిమేలిలో ఎలా ఉంటారంటే కోదండం సచరం భుజనే భుజగేంద్ర ఆభోగభాషావహన్ వామేన ఛురికాం వివక్షదలనే భక్షేణ దక్షేణ చ కాంత్యా నిర్జిత క్రీడల్ కిరాతాకృతే పుత్రోస్మాగమగల్ప నిర్మలయ చ నిర్మాదు శర్మాణిచమని చెప్పి కిరాత శాస్తాగా స్వామివారు ఎరిమేలిలో పేట్టయిల్ శ్రీధర్మశాస్తాగా కొలువై ఉన్నారు. శరణమయ్యప్ప. మీ సందేహాలు నిర్వర్తించడంతో పాటు ఒక అద్భుతమైనటువంటి బ్రహ్మశ్రీ డాక్టర్ chandramouli guruswami గారు తిరుపతిలో అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయాన్ని నిర్మించారు. జీవితంలో ఒక్కసారి శబరిమలకి వెళ్ళా వెళ్ళాలో ఈ యొక్క పద్దెనిమిది అవతారాల దేవాలయం అయ్యప్ప అని పలికే నామం పలికే ప్రతి భక్తులు చూడవలసిన, దర్శించవలసిన, సందర్శించవలసినటువంటి ఒక మహాక్షేత్రం. తిరుపతి రైల్వే స్టేషన్ నుండి మూడు కిలోమీటర్, బస్టాండ్ నుంచి మూడు కిలోమీటర్, తిరుపతి కొండకు వెళ్తూ ఉండగా బైపాస్ రోడ్డుకి దగ్గరలో ఉంటుంది. జీవకోన అనే ఒక ప్రాంతంలో కపిల తీర్థానికి దగ్గరలో. అందరూ దర్శించుకోండి. శరణమయ్యప్ప.